రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాది దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు కాదు, పది రోజులు ఎందుకో తెలుసా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాది దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు కాదు, పది రోజులు ఎందుకో తెలుసా? ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి రోజుతో ముగియనున్నాయి. దుర్గాదేవి ఆరాధనకు విశిష్టంగా భావించే ఈ దేవీ నవరాత్రులు వేళ దుర్గామాత తొమ్మిది రూపాలను ఒక్కో రోజు ఒక్కో రూపంలో ఆరాధిస్తారు. అయితే ఈ ఏడాది దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు కాకుండా పది రోజులు వచ్చినట్లు పండితులు చెబుతున్నారు. ఎందుకనే విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అని. భారతదేశంలో అత్యంత విశిష్టమైన పవిత్రమైన పండుగల్లో దేవీ నవరాత్రులు ఒకటి. ఈ నవరాత్రి పండుగ దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను పూజించే మహోత్సవం. అయితే ఈ ఏడాది నవరాత్రి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉంది. అదేమిటంటే పండితులు చెబుతున్న దాని ప్రకారం ఈసారి దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులకు బదులుగా పది రోజులు ఉండనున్నాయి. ఈ దసరా పండుగ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి అనగా దసరా రెండు వేల ఇరవై ఐదు పండుగతో ముగియనుంది. ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ ఒకటవ తేదీ వరకు కొనసాగుతాయి. అయితే మహానవమి అక్టోబర్ ఒకటవ తేదీన వచ్చింది. అక్టోబర్ రెండవ తేదీన దసరా లేదా విజయదశమి పండుగతో దసరా నవరాత్రులు ముగుస్తాయి. అక్టోబర్ రెండవ తేదీనే దుర్గాదేవి నిమజ్జనం కూడా నిర్వహిస్తారు. అలాగే మరో విశేషం ఏమిటంటే ఈసారి దేవీ నవరాత్రి ఉత్సవాలను తొమ్మిది రోజులకు బదులుగా పది రోజుల పాటు నిర్వహించనున్నారు. ఎందుకంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అయితే సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో తృతీయ తిథి ఉపవాసం పాటిస్తారు. ఈ ఏడాది తృతీయ తిథి రెండు రోజులు ఉండటంతో ఈ కారణంగా దసరా దసరా నవరాత్రి ఉత్సవాల్లో ఒక రోజు పెరిగింది. దేవీ నవరాత్రి వేళ ఉదయించే తిథిని శుభప్రదంగా భావిస్తారు. అయితే క్షీణిస్తున్న తిథిని మాత్రం అశుభంగా భావిస్తారు. ఈ దసరా దేవి నవరాత్రి వేళ ఉదయించే తిథి బలం, నూతన ఉత్సాహం, సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. ఆశ్వీయుజ మాసం శుక్లపక్షంలోని ప్రతిపాద తిథి రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఇది వృద్ధి చెందుతున్న చంద్రునికి చిహ్నంగా పరిగణిస్తారు.
ఈ విశిష్టమైన సమయం సానుకూలతకు, శక్తి అను అభివృద్ధికి కారణంగా అభి భావిస్తారు. ఈ శారదీయ నవరాత్రుల్లో భాగంగా ఉపవాసం, ధ్యానం, దుర్గాదేవిని పూజించడం వంటి వాటి ద్వారా భక్తులు తమలోని అంతర్గత శక్తిని మేల్కొలిపి జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకురావచ్చనేది నమ్మకం. ఈ ఏడాది ప్రత్యేకత ఏమిటంటే, ఈ సంవత్సరం చైత్ర నవరాత్రి ఆదివారం రోజు ప్రారంభం కావడం వల్ల దుర్గాదేవి ఏనుగుపై భువికి వస్తారని విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దుర్గాదేవి ఏనుగుపై భువికి రావడం చాలా శుభసూచకంగా చెబుతున్నారు. ఈ విశిష్టమైన వేళ భూమిపై వికాసం, శాంతి, సానుకూల మార్పులకు సంకేతంగా భావిస్తున్నారు. వర్షాలు సకాలంలో కురిసి పంటలు బాగా పండి దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్మకం. అంతేకాకుండా దుర్గాదేవి భక్తులను కష్టాల నుంచి విముక్తి కలిగించి శక్తి, సమృద్ధిని, సుఖ సంతోషాలను ప్రసాదిస్తుందని ప్రగాఢ విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందుంటాయండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.